హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా telangana ప్రభుత్వం దగ్గర నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే వచ్చాయి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఆసరా పెన్షన్ తీసుకునేటప్పుడు ఓన్లీ ఫింగర్ ప్రింట్ మాత్రమే వేసేవాళ్ళు అనమాట. కానీ ఇకపై ఫింగర్ ప్రింట్ అనేది చెల్లదనమాట. తప్పకుండా ఫేస్ స్కానింగ్ అయితే ఉండాల్సింది. సో ఎవరైతే telangana లో ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరూ కూడా ఇకపై ఫేస్ని స్కాన్ చేసిన తర్వాతనే వారికి ఆసరా పెన్షన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో అసలు ఈ రూల్ అనేది ఎప్పటి నుంచి వర్తిస్తుంది ఏంటి అనేదంతా కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ అక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, telangana లో ఎవరైతే పోస్ట్ ఆఫీసుల నుంచి కానీ లేదంటే చిన్న చిన్న గ్రామాల్లో ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో, అది కూడా ముఖ్యంగా ఫింగర్ ప్రింట్ పెట్టేసి ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారు, అటువంటి వారందరికీ కూడా ఇకపై ఫేస్ స్కానింగ్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. ఫేస్ని స్కాన్ చేసిన తర్వాత మాత్రమే మీకు ఆసరా పెన్షన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇలా ఫేస్ స్కానింగ్ అనేది ఎందుకు పెట్టారు అంటే చాలా మందికి ఆసరా పెన్షన్ తీసుకునేటప్పుడు ఫింగర్ ప్రింట్ అనేది పడడం లేదనమాట. సో చాలా మంది యొక్క ఫింగర్స్ అనేవి కొంచెం దెబ్బతిని ఉండడం, లేదంటే పాత పడిపోయి అరిగిపోయి ఉండడం వల్ల చాలా మందికి ఫింగర్ ప్రింట్ అనేది పడడం లేదనమాట. దీని కారణంగానే telangana ప్రభుత్వం ఎవరైతే చిన్న చిన్న గ్రామాల్లో అలాగే పోస్ట్ ఆఫీసుల నుంచి ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఆగస్టు ఒకటో తారీఖు దగ్గర నుంచి ఫేస్ స్కానింగ్ ని అమలు చేయబోతూ ఉందన్నమాట. సో ఇకపై మీరు ఫేస్ స్కానింగ్ ని స్కాన్ చేసినట్లయితే అప్పుడు మాత్రమే మీకు పెన్షన్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే మీరు ఆసరా పెన్షన్ కోసం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ మీ ఫేస్కి ఎదురుగా ఒక కెమెరా అయితే ఉంటుందన్నమాట. కెమెరా ద్వారా మీ ఫేస్ని స్కాన్ చేసిన తర్వాత మాత్రమే మీకు ఆసరా పెన్షన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో పోస్ట్ ఆఫీసులోనే కాదు, మనకి ఏవైతే చిన్న చిన్న గ్రామాలు ఉంటాయో విలేజ్లు, అటువంటి చోట్ల కూడా మనకి ఇకపై ఫేస్ని స్కానింగ్ చేసేసి ఆసరా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇలా ఎందుకు పెట్టారు అంటే మెయిన్ కారణం అదేనండి, చెప్పాను కదా, చాలా మంది యొక్క ఫింగర్ ప్రింట్స్ అనేవి పడడం లేదండి, అంటే మిషన్లో మనకి స్కాన్ అవ్వడం లేదనమాట. దాని కారణంగానే telangana ప్రభుత్వం ఈ కొత్త రూల్ని ఆగస్టు ఒకటో తారీఖు దగ్గర నుంచి తీసుకుని రాబోతూ ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరూ కూడా ఒకసారి ఆధార్ సెంటర్కు వెళ్ళి మీ యొక్క ఫేస్ని స్కానింగ్ చేయించుకోండి. ఫేస్ని కనుక మీరు ఆధార్ కార్డులో స్కానింగ్ చేయించుకొని అప్డేట్ చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఈ ఆసరా పెన్షన్ తీసుకునే వారు ఉంటారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.